idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. దేశమంతా నడుస్తున్న చర్చ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా. రాజీనామాకు కారణాలు ఏమైనప్పటికీ కూడా ప్రతిపక్షాలు ఈ అంశాన్ని ఒక పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. ఉపరాష్ట్రపతి రాజీనామా వెనక కుట్రకోణం ఉంది, బయటకు రావాల్సిన రహస్యాలు ఎన్నో ఉన్నాయి, కావాలని రాజీనామా చేశారు, దానికి కారణాలు బయట పెట్టాలి అంటూ కూడా ఈ అంశాన్ని పెద్ద ఎత్తున వాడుకోబోతున్నాయి. సరే, ప్రతిపక్షాల కథనం పక్కన పెట్టేస్తే రాజీనామాకు కారణాలు ఏంటి అనేది కొన్ని పత్రికల్లో వెలువరించినటువంటి కొన్ని వ్యాఖ్యలు మనం ఒకసారి చూసుకుందాం. ప్రస్తుతం నితీష్ కుమార్ నేపథ్యంలో జేడీయూతో కలిసి కమలం పార్టీ కూటమి ప్రభుత్వం కొలువైన విషయం తెలిసిందే. నితీష్ను రాష్ట్ర రాజకీయాల నుంచి తప్పించి ఉపరాష్ట్రపతి చేస్తే బీహార్లో బీజేపీ అవకాశాలు మరింత మెరుగుపడతాయని పార్టీ అధిష్టానం భావిస్తోందా? దాంట్లో భాగంగానే ధన్ఖడ్ రాజీనామా ఒక వాదనగా చూపించి పక్కకు తప్పించారా? బీహార్కు చెందిన బీజేపీ ఎమ్మెల్యే హరిభూషణ్ ఠాకూర్ దీనిపై స్పందిస్తూ నితీష్ ఉపరాష్ట్రపతి అయితే రాష్ట్రానికి ఎంతో మేలు కూడా జరుగుతుందన్న వ్యాఖ్యలు కూడా దీనికి బలపడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి ధన్ఖడ్కు మధ్య కొంతకాలంగా అంతరాయం ఏర్పడుతున్న మాట వాస్తవమే. విభేదాలు అలాగే అంతర్గత కలహాలు కూడా కొనసాగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ధన్ఖడ్ ప్రవర్తనలో మాత్రం చాలా మార్పు వచ్చిందనమాట. కేంద్రానికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలకు దగ్గరగా ఒక కుట్రకోణం నడుస్తోంది. అటు కేంద్రం, ఉపరాష్ట్రపతి, ప్రతిపక్షాలు, రాజ్యసభ లీడర్లతో మధ్య ఏదో జరుగుతోంది, ఏదో నడుస్తోంది అన్న అనుమానాలు కూడా లేవనెత్తాయి. అనుమానాలు లేవనెత్తిన నేపథ్యంలోనే ఆయన రాజీనామా చేశారన్నది మరో వాదన. ఉపరాష్ట్రపతి రాజీనామా ఇప్పుడు దేశమంతా ఒక పెద్ద చర్చగా తయారైందనమాట. ఆయన రాజీనామా వెనుక అసలు కారణాలు బయటకి రానప్పటికీ కూడా ఎన్నో అనుమానాస్పద కారణాలు ఉన్నాయి. అందులో న్యాయ వ్యవస్థపై ఆయన 2 రోజుల క్రితం న్యాయ వ్యవస్థపై రాజస్థాన్ పర్యటనలో చేయనున్నటువంటి కీలక వ్యాఖ్యలే కారణమని ఒకవైపు చెప్తూ ఉంటే, అటువంటి పరిస్థితి ఏర్పడితే చాలా పెద్ద సమస్య తలెత్తుతుంది, దేశం మొత్తం కూడా ఒక పెద్ద చర్చకు దారితీసే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం భయపడటంతో ఆయన్ని చాలా చాకచక్యంగా పక్కకు తప్పించారనేది ఒకరి వాదన. ఏదేమైనప్పటికీ కూడా రాజీనామా, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా ఇప్పుడు ఒక పెద్ద $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. ఇదిలా ఉంటే ఉపరాష్ట్రపతి ఎవరు, సౌత్ ఇండియాలో ఎవరు ఉన్నారు, ఎవరికి అవకాశం వస్తుందనేది కూడా ఒక చర్చ నడుస్తోంది. సౌత్ ఇండియా రాజకీయాలు కనుక చూసుకున్నట్లయితే తమిళనాడు, కర్ణాటక, అలాగే ఆంధ్ర, తెలంగాణ ఈ 4-5 రాష్ట్రాలలో ముఖ్యమైన నాయకులు ఎవరున్నారు, ఉపరాష్ట్రపతి చేయాల్సి వస్తే గనక ఎవరిని నియమిస్తే గనక సరిగ్గా ఉంటుంది అన్న వాదన చర్చకు దారితీసింది. అందులో మొదటిగా వినిపిస్తున్నటువంటి పేరు నారా చంద్రబాబు నాయుడు పేరు. ఎందుకు అనంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం, గత 40 ఏళ్ల తన రాజకీయ ప్రయాణంలో బీజేపీతో ఉన్నటువంటి సాన్నిహిత్యం కానివ్వండి, అలాగే ఇప్పుడు ఆంధ్రాలో కూటమి ప్రభుత్వంలో బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తూ బీజేపీకి మద్దతు పలికి గత ఎన్నికల్లో విజయం సాధించడం, అన్నిటికీ మించి చంద్రబాబు నాయుడు మోడీకి ఉన్నటువంటి మధ్య సాన్నిహిత్యం కానివ్వండి, ఇప్పుడు టీడీపీకి బీజేపీకి మధ్య నడుస్తున్నటువంటి స్నేహపూర్వక సంబంధాలు కానివ్వండి, వీటన్నిటినీ బలపరుస్తూ సౌత్ ఇండియా నుంచి ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోవాలనంటే మాత్రం చంద్రబాబు నాయుడు పేరు మొదటి లిస్టులో ఉందనేది కొన్ని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. దానికి కారణాలు కూడా వివరిస్తున్నారు. ఒకవేళ ఉపరాష్ట్రపతిగా చంద్రబాబు నాయుడు పేరును గనక వాళ్ళు అంశంలోకి తీసుకుంటే నియమిస్తారా లేదా, ఎంపిక చేస్తారా లేదా అనేది పక్కన పెడితే, రాజీనామా చేసిన తక్షణమే ఉపరాష్ట్రపతి రాజీనామా ఆమోదం జరుగుతోంది. ఆర్టికల్ 67 క్లాస్ 2 ప్రకారం ఉపసంహరించుకునే అవకాశం కూడా ఉండదు. వీలైనంత త్వరగా ఉపరాష్ట్ర పదవి చేపట్టాలి అని ఆర్టికల్స్ చెప్తున్నాయి. 60 రోజుల్లోనే కొత్త ఉపరాష్ట్రపతి నియామకం జరగాలనేది రాజ్యాంగంలోని ఆర్టికల్స్ సూచిస్తున్నటువంటి ఒక అంశం. మరి ఎవరిని నియమిస్తారు, ఎవరిని పెడితే బాగుంటుందనేది కనుక చూసినట్లయితే, ఇంతకు ముందు మనం ప్రెసిడెంట్ నియామకంలో బీజేపీ ఎటువంటి వ్యూహాత్మకాన్ని రచించిందో మనందరికీ తెలిసిందే. రామ్నాథ్ కోవింద్ లాంటి వ్యక్తులను తీసుకొచ్చినప్పుడు ఒక దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తులను మేము రాష్ట్రపతి చేశాం. ఆ తర్వాత ద్రౌపది ముర్ము విషయంలో కానివ్వండి, ఎంతో కీలకంగా చాకచక్యంగా రాజకీయ వ్యూహాత్మకంగా ఎవరిని రాష్ట్రపతిగా నియమిస్తే బాగుంటుందనేది ఆలోచించుకొని తన రాజకీయ లబ్ధి కోసమే వ్యక్తులను సెలెక్ట్ చేశారు, ఆ పదవుల్లో కూర్చోబెట్టారు. ఇప్పుడు రాజ్యసభ ఉపరాష్ట్రపతి నియామకం కూడా అంతే వ్యూహాత్మకంగా తీసుకెళ్తుందనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే సౌత్ ఇండియా నుంచి ఒకవేళ అవకాశం వస్తే మొదటి లిస్టులో మొదటి పేరు చంద్రబాబు నాయుడిది వినిపిస్తుంది. ఎందుకు అనంటే ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి అన్ని అంశాలు ఒకచోట చేర్చినట్లయితే ఇక్కడ రెండు లాభాలు ఉన్నాయి. ఆంధ్రాలో కూడా లోకేష్ను సీఎం చేయాలి అనే ప్రతిపాదన ఒక వర్గం వినిపిస్తున్న మాట అయినప్పటికీ కూడా ఇంకా అంతటి స్థాయికి లోకేష్ ఎదగలేదు, అంత మెచ్యూరిటీ రాలేదు, ఇంకా అంత సుదీర్ఘ అనుభవం కూడా లేదు అనేది ఇంకొక వాదన. ఈ రెండు వాదనల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి టీడీపీ ప్రభుత్వానికి అటువంటి ప్రతిపాదన గనక ముందు పెడితే చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటారా లేదా? ఉపరాష్ట్రపతి పదవికి ఒకవేళ ఎంపిక చేసి పేరు కనుక పెట్టినట్లయితే చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకుంటారు? ఇక్కడ ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఆయన ఇంకొక 3 ఏళ్ళు కాదు, రానున్న ఇంకొక 5 ఏళ్ళలో లేకపోతే ఆ 5 ఏళ్ళలో కూడా యాక్టివ్ పొలిటీషియన్గానే కొనసాగుతారనేది ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఆరోగ్య పరిస్థితి కానీ ఆయన యాక్టివ్ రోల్ చూస్తే మనకు ఒక అర్థం అవుతుంది. దాదాపు ఒక 5-6 ఏళ్ల వరకు ఉంటారన్నది. కానీ ప్రతిపాదన ముందు పెడితే ఎలా నిర్ణయం తీసుకుంటారు? కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తుంది ఏంటంటే నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది, లోకేష్ని సీఎం చేయడానికి మార్గం సుముఖం అవుతుంది. అలాగే ఉపరాష్ట్రపతి అని అంటే దేశంలోనే థర్డ్ పొజిషన్ I think అనుకుంటున్నాను, రాష్ట్రపతి, ప్రధాని, ఉపరాష్ట్రపతి. సో థర్డ్ లార్జెస్ట్ హైరార్కీ, అంతటి గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఈయనను కూర్చోబెడతాను అంటే వద్దు అనరు అనేది ఒక వాదన అయితే కనుక, తెలుగు రాజకీయాలను దృష్టిలో ఉంచుకొని తన రాజకీయ అనుభవాన్ని, చాకచక్యాన్ని ప్రదర్శించి దాన్ని తిరస్కరించే అవకాశం కూడా ఉంది. లోకేష్ని సీఎం చేయటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము, వారి విమర్శలకు వ్యూహాత్మలకు దారి ఇచ్చిన వాళ్ళం అవుతాం, రాజకీయంగా వచ్చే ఎన్నికల్లో బలహీనపడే అవకాశం కూడా ఉంది కాబట్టి ఉపసంహరించుకొని తిరస్కరించే అవకాశం ఉంది. ఇంకొక పక్క లోకేష్ను సీఎం చేయాలి అనే ఉద్దేశం కనుక ఉండి ఉంటే ఇంకా 3 ఏళ్ల ప్రభుత్వం ఉంది కాబట్టి చక్కగా సీఎం స్థానంలో కూర్చోబెట్టి అంత పెద్ద అవకాశం వచ్చింది, మన తెలుగు ప్రజలకు దక్కినటువంటి అవకాశంగా చెప్పుకొని అంత పెద్ద స్థానంలో ఉంటే మన రాష్ట్రానికి ఉపయోగం, మనకి చాలా గౌరవప్రదం అంటూ అటు వెళ్ళి చాకచక్యంగా కొడుకుకి సీఎం సీటు కట్టబెట్టే అవకాశం ఉందంటున్నారు ఇంకొక వర్గం. సో ఏదేమైనా సౌత్ ఇండియా నుండి ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఒకవేళ పేర్లు అక్కడ లిస్టులో పెట్టగలిగితే అందులో మొదటి పేరు చంద్రబాబు నాయుడిది అనేది సౌత్ ఇండియా రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి ఒక మాట. ఏదేమైనా ఒకవేళ వస్తే ఆమోదిస్తారా, తిరస్కరిస్తారా, వేచి చూడాలి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.